ఈరోజు అయితే మా పిల్లలకి బుక్స్ ఇచ్చారు, టెక్స్ట్ బుక్స్ ఇచ్చారండి. మా పెద్దోడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు, మా చిన్నోడు అయితే థర్డ్ క్లాస్ అండి. సిక్స్త్ క్లాస్ వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు, అట్లేమంటున్నారు. సర్లే అని చెప్పి ఈరోజు అట్లేయడం ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను. రావడమే ఆ పుస్తకాలు పట్టుకున్నాం. మా చిన్నోడైతే వాడే వేసేసుకుంటాడండి అట్లా, వాడు వచ్చినా రాకపోయినా సరే నేను వేసుకుంటాను, నా బుక్స్కి ఎవరు వేయొద్దు అంటున్నాడు.
బాగానే వేసాను నేను.
నేను వేస్తాగా, కంగారు పడిపోతావు నువ్వు.
ఇంకేస్తా రాదు, నీకన్నా బాగానే వేస్తున్నా నేను కూడా.
ఎవరికి? నాకన్నా బాగా మా వాడే వేస్తాడంటండి.
నీకన్నా బాగానే వేస్తున్నాలే, నేను నేర్చుకోవాలి కదా. నువ్వు ఒకటే నేర్చుకుంటే ఇంట్లో నువ్వు లేనప్పుడు మేము వేసుకోవాలిగా.
వేసుకోవాలమ్మా, మంచోడు నువ్వు.
ఇంకొకటే పట్టే
మా వాడైతే నేను నేర్చుకుంటాను, నువ్వు ఇంటి దగ్గర లేనప్పుడు మేము వేసుకోవాలిగా అంటున్నాడు.
పిన్నులు అయిపోయినాయి ఇంట్లో.
ఆ పెద్ద బాక్స్ తీసురా,
అరే బాబా, అరే బాబా, పిన్నులు అయిపోయినాయి. ఎక్కడ ఉన్నా మమ్మీ? ఎక్కడే?
పెద్ద బాక్సు అక్కడ నుంచి చూడు, నీ పుస్తకాల దగ్గరికి.
అదే
పుస్తకాలకు అట్లయితే వేస్తున్నామండి.
ఓ పిన్ను నాకే పెట్టవే, నా పేట రాదు.
ఇది
పెట్టవే పిన్ను.
తినరా. నేను అమ్మ నాకు రాదయ్యా.
అమ్మయ్యా చాలే మమ్మీ, చూడు బాగానే ఉందా?
వేసేసుకున్నాం, బాగానే ఉంది.
బా బాగుంది.
వాటికి నేను వేస్తాను, నువ్వేవా సరిగ్గా రావట్లేదమ్మా.
ఏం అవలే.
ఎగతాళి చేస్తారు మీ క్లాస్ వాళ్ళు అందరూ నీట్గా ఉంటాయి, నీ సరిగ్గా ఉండవు.
ఎవరేమంటారు సరిగ్గా వచ్చింది. నువ్వు చెప్పు, మనసు పెట్టేసా నేను, దేంట్లో ఆలోచించకుండా. అది
మనసు పెట్టేసావా?
బెన్నిగా కెలిగిస్తున్నది మనసు పెట్టి మైండ్లో ఉన్న నువ్వు చెప్పింది మొత్తం గుర్తు పెట్టుకుని మరీ వేసా, అందుకే అంత నీట్గా వచ్చింది. అది నా ఇంకో ఎత్త వచ్చేది, కూర అత్త కెలికిద్ది, అత్తనే అత్త వచ్చేది.
మా చిన్నోడైతే మనసు పెట్టి వేసాడంటండి. నేను ఇందాక చెప్పాను ఎట్లా వేయాలి ఏంటని, న్యూస్ పేపర్తో చూపించాను ఒక రఫ్ బుక్కి, అది గుర్తుపెట్టుకుని వాడు వేసేసుకున్నాడు. అదే ఎప్పుడు నువ్వే వేస్తావా, నువ్వు లేనప్పుడు మేము వేసుకోవాలిగా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అంటున్నాడు. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను.
కట్ కట్ చేసి బాగానే తీసాను కానీ
బాగానే తీసావు.
వేస్తున్నాడు అంటే నేను. ఓకే you you.
చెప్తున్నాను
అట్ట చూడాలి
అంతే, ఎట్లా కొట్లా నేర్చుకోవాలి.
ఇంకేముంది, ఉంటారు, తింటారు, పడుకుంటారు. వాళ్ళకి ఆ పని తప్ప ఇంకేం పని ఉండదు అసలు.
అందరూ పడుతున్నారు.
నువ్వు నువ్వేం చేస్తారా? ఏ నువ్వు తినవా, నువ్వు పడుకోవా?
అసలు నేను రాత్రి తప్ప ఎప్పుడన్నా పడుకుంటానా మమ్మీ?
ఆడు నైటే పడుకుంటాడు, ఆడేం పగలైన పడుకుంటాడు ఏంటి?
అమ్మో ఎంత మాట చెప్పేది ఈ కూడా భయపడాలని.
అరే నువ్వు ముందు వేస్తావు, నేను ముందు వేస్తాను. నాకు పందెం.
అమ్మో సరే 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 వద్దులే అమ్మ, మళ్ళీ గమ్ము ఫ్రీ చేసాను అనుకో ఎలా పని వచ్చేసింది.
ఆ చివర ఈ చివర మూడు వైపులు వేస్తావా?
మూడేపులు వేస్తున్నాను బాగా ఆగింది.
ఇక్కడ ఇక్కడ
నాకు తెలియదే ఏంటి. ఫోర్టీ ఫోర్టీ అన్నాను. ఆగు, ఆగు. నేను ఇది అయిపోయిందనే, ఎప్పుడు అయిపోయింది? అందుకే
అయిపోయింది. ఇది లోపలికి ఇట్ట మడవాలి, ఇట్ట మడిచి ఇట్ట ఇట్లా ఇచ్చారని చెప్పాలి. నేను కట్ చేస్తాను, ఇది పిచ్చి పిచ్చి కట్ చేయకు.
అసలు అసలు నా పుస్తకాలు చూడు ఎంత బాగున్నాయో, చూడు చూడు ఎంత బాగున్నాయో. అది పుస్తకాలు అంటే అది మమ్మీ అంత నీట్గా ఉన్నాయి. చెత్త ఉన్నాయంటే నేను ఒకటి వచ్చేసిందిగా నాకు, అది చాలు. తలకాయ కట్ చేస్తాను తప్ప మొత్తం వచ్చేసింది.
నువ్వు కట్ చేయవాకు, పనికి రాకుండా పోతాయి. ఇది నాకే ఇది కత్తిర అన్నీ కట్ చేసి పదును పోయింది. అది పదును పోయేలాగా చేసావు.
నా పుస్తకం మధ్యలో పిన్ను పెట్టుకోవాలి ఫస్ట్. నాకు కట్టేస్తావా ఇవ్వా?
అటు కూడా అటు కూడా పిన్ని కొట్టు,
ఏది
బ్యాక్ సైడ్ అటు అటు తిప్పు.
ఇది కూడా
మా వాళ్ళు స్టిక్కర్స్ అయితే తీసుకున్నారు. ఈ కావాలంట బెంటెన్. ఏరా ఈ బెంటెన్ ఏనా?
బెంటెన్, నేరేటో, ఈ అవెంజర్స్ మూ మూడు రకాలు.
చిన్నప్పుడు పుస్తకాలకి ఇట్లా వేయడం అది సరదా ముచ్చట. మా నాన్న అయితే పుస్తకాల కోసం అని వెళ్తే ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. వాటికి అట్లా వేయడం, స్టిక్కర్స్ సరదాగా ఉండేది.
సరిపోయింది.
అయితే
ఖుషిగాడు ఇగో నాయి కాదు, నాకెందుకు?
ఏ సెక్షన్ రా నువ్వు?
నేనేనా ఇంకా చెప్పలా, ఇంకా ఈ అయిమాక నీట్గా వేయించుకోవాలని కూడా బుద్ధి లేదు ఖుషిగాడి.
ఎలాగైతేనే పిల్లలకి పుస్తకాలకు అట్లయితే వేయడం అయిందండి టెక్స్ట్ బుక్స్కి. ఇంకా నోట్సులు రాయలేదు. నోట్సులు రాసినాక మళ్ళీ ఇంకోసారి అట్లా వేయాలి. అట్లేసి స్టిక్కర్ అంటించేసి పేర్లు అయితే రాశాను. అమ్మ చిరిగిపోయింది. మా వాడు చూస్తే మాత్రం ఏడుస్తాడు. మా వీడియో నీ పుస్తకాలు నువ్వే వేసుకున్నావు కదా,
అమ్మ వద్దే, మళ్ళీ అడుగు అడుగుపోతే నా పుస్తకాలు
ఖుషి అట్లేకరా
మ్యాథమెటిక్స్
అరగవరా పుస్తకాలు అరగడం ఏంద్రా? చూపించు.
ఏంటి?
తీసి నెక్స్ట్ తీసురా. మ్యాథమెటిక్స్ ఈసారి ర్యాంక్ మట్టుకు బాగా రావాలి.
డాడీ ఈరోజు
వన్ టూ త్రీ మూడు మూడు మధ్యలో ఉండాలి ర్యాంక్.
అది బుద్ధి
ర్యాంక్ మ్యాథమెటిక్స్
అది కావాలి.
డాడీ బ్యాగ్ కొండగలుగుతావు ఈరోజు.
ఈరోజు కాదు, రేపు సాయంత్రం వెళ్దాం. ఫస్ట్ నుంచి వచ్చారు.
ఎందుకు పొద్దున
రేపు డ్యూటీ లేదా?
ఇన్నేనా టెక్స్ట్ బుక్లు ఇచ్చింది?
ఇగో
అరే పెని అయ్యాను టెక్స్ట్ బుక్స్ ఇంకెత్తారా?
ఇంకెవరో టెక్స్ట్ బుక్ వర్క్ బుక్ రెండు వందలు ఉన్నాయి చూపిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్
ఇది హిందీ,
తెలుగు, ఇంగ్లీష్ అది.
తెలుగు, తెలుగు బాట, హిందీ, ఇంగ్లీష్ అని సొక్లీస్.
అయ్యి ఈ కలపాకు మళ్ళీ అయిపోయింది.
అయి బెనిగడి ఖుషి పేర్లు రాలేదు.
కానీ ఖుషిగడ అసలు ఖుషిగడ్డ వేసుకున్నాడే, అది రాసి కూడా రాలా.
ఖుషి
అటు నేనే
ఆడే ఆడే అంటించేసుకున్నాడు.
ఖుషి ఎందుకు వేసినావు సరిగ్గా? అట్టలు లేదు కదా, అట్టలు సరిగ్గా వేయలేదు.
చెప్తే ఎక్కడ వేసుకున్నాడు?
ఇయ్యా ఊడిపోయింది కాబట్టి ఇదే
ఆడే వేసుకున్నాడు అంటే పిన్నోడు కొట్టుకున్నాడు ఇప్పుడు.
ఇది ఎప్పుడు ఊరింది? పోతే ఉన్నాయి పిండేసి వేసుకుంటావు.
మమ్మీ వేసేది నువ్వు ఎందుకు వేసుకున్నా? నీట్గా వేసేది అసలు.
ఆ చెప్తే నా ఎందుకు చెప్తాలే.
అసలు నీకు చూడు ఎంత పిచ్చి చేసిందో నాకు.
ఎవరు వేసింది?
నీ చూపి
ఫోటో.
అది
ఇది కూడా చూపించు బేబీ.
కూడా మధ్యలో
లే, ఏంది? Class three work book semester one, maths, English.
చూసుకో ఎంత పని ఉన్నాయో పుస్తకాలు. అది నాకు పుస్తకాలు అంటే
లే,
వదిలేరు.
మళ్ళీ ఏమవుతుంది మళ్ళీ?
అబ్బా ఎందుకు
ఇంగ్లీష్, తెలుగు థర్డ్ క్లాస్. చూసి పేర్లు రాపించు, మమ్మీ రాస్తుంది.
ఏంటో ఇది?
ఎక్- ఎక్- ఎక్కడ రాపించు పేర్లు. గో వేసి కెప్టెన్ మార్వల్లో వేసాడు ఖుషి.
నేను నేనే బెండన్
ఆ? యాభై రూపాయలు.
డాడీ లడ్డు తీసుకోవాలి.
వద్దులే, ఎక్కువ లడ్డు తీసి.